తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదే లేదు. టౌన్ ప్రెసిడెంట్ కలికి మాధవరెడ్డి మండిపడ్డారు. తిరుపతి జిల్లా నాయుడుపేట వైసీపీ టౌన్ ప్రెసిడెంట్ కలికి మాధవరెడ్డి టీడీపీ పార్టీపై మండిపడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదే లేదంటూ మధురెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ అధినేతతో పాటు పార్టీ నాయకులు ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. దీనిపై నాయుడుపేట పోలీస్ సిఐ బాబీకి ఫిర్యాదు చేశామని మాధవరెడ్డి తెలిపారు. తమ పార్టీపై జరిగే అసత్య ప్రచారాలను చట్టబద్ధంగా ఎదుర్కొంటామని హెచ్చరించారు.
నాయుడుపేట పోలీస్ స్టేషన్లో మా అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, అదేవిధంగా విడదల రజని గురించి, అదేవిధంగా ఆర్కే రోజా గారి గురించి ఇవన్నీ కూడా అనుచిత వ్యాఖ్యలతో కూడా మార్ఫింగ్ చేసి ఫోటోలన్నీ కూడా రకరకాలుగా కూడా ఐటీడీపీ వాళ్ళ ద్వారా కూడా ఈరోజు అన్ని విధంగా వస్తుందనేసి మాకు ఒక అనుమానంతో ఈరోజు మనం అందరం కలిసికట్టుగా కూడా మా వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా రెచ్చిపోకుండా, ఎక్కడా కూడా చట్టానికి గౌరవిస్తూ ప్రతి దాంట్లో కూడా మేము అనేక అనేక సందర్భాల్లో కూడా ఇటువంటి స్టేషన్కు వచ్చి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని తప్పకుండా కూడా న్యాయం చేస్తారని ఈరోజు మన నాయుడుపేట స్టేషన్లో ఈ యొక్క అర్జీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీని మీద కేసు రిజిస్టర్ చేసి దీన్ని ఎవరు పుట్టుపూర్వోత్తరాలు వెనక ఎవరున్నారు దీని వెనక మొత్తం కూడా దీని మీద కేసు రిజిస్టర్ చేసి న్యాయం చేస్తారని, చట్టాలను మేము ఎప్పుడూ గౌరవిస్తున్నామని, చట్టాల ద్వారా కూడా ఎప్పటికైనా కూడా ఇక్కడ మాకు న్యాయం జరగకపోతే ఎస్పీ గారిని కలుస్తాము. అదేవిధంగా కూడా అక్కడ కూడా మాకు తగు న్యాయం జరగకపోతే కోర్టు ద్వారా కూడా మేము అన్ని విధాలుగా కూడా తగు చర్యలు తీసుకునేటట్టుగా కూడా ఖచ్చితంగా మా పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ తరఫున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి చిన్న అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా ఖచ్చితంగా మేము అందరం కూడా స్పందిస్తామని నాయుడుపేట పట్టణ అందరూ పరిధిలో ఉండేటి అందరం కూడా ఖచ్చితంగా కూడా మేము దీనికి ఇంకొకసారి కూడా మళ్ళీ కూడా మేము ఎస్పీ గారిని కలిసేదానికి కూడా అవకాశం ఉంది, కలుస్తామని.